దయచేయండి బాబు గారు, దయచేయండి.
అది కాదు, మరి మనిషిని పట్టుకొని ఎడతారేంది?
ఎవరితోటి బాబు గొడవ పడుతున్నారు?
ఆటో వాళ్ళ తప్ప పక్క వీధి కనుకనే ఫైవ్ రూపీస్ అంటాడు, మన వీధి అనగానే రేటు పెంచుతాడు. ఇది వాళ్ళ అలవాట, మన ఏర్పాట?
ఇస్తే పోలా అసలే రౌడీలు.
రౌడీలా మనం గోండాలం. వాడు పోయాడో లేదు చూడు.
పోయాళ్ళే నాయన.
పోయాడు పోయాడు కాబట్టి బతికిపోయాడు. అది క్రికెట్ బంతిని కొట్టాడు, కొట్టేవాడు ముండా కొడుకు.
సరే కాని బాబు, లోనకు వచ్చారు ఇంకా ముసుగెందుకు భయపడ్డారా ఏమిటి?
భయం ఎందుకులా తప్ప, ధైర్యమే సాహసం, ఆయాసం ఉపసం.
అబ్బాయి పండితుడే.
యారా లెక్కలు కొడొచ్చుగా.
బాబు బాబు అడగండి.
ఏ ఏమిలే తప్ప నాటు బాంబులు ఏమైనా పెట్టించారే?
ఆ గది మా చిన్నమ్మాయి చిత్రగది నాయన.
చిన్నమ్మాయి చిత్ర కదా, ఇంకా సీల్ తీయలే.
అవును, వీలు కాక సీల్ తీయలేదు నాయన. ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దామని.
సరేలే, మంచి రోజు చూసి మంత్రి గారి చేత ప్రారంభం చేయించు, ఆ తర్వాత అందరం ఆరంభం చేయొచ్చు.
ఈ పాటి పని కోసం ఆ మంత్రి గారు వస్తారా అని.
దండేసి దండం పెట్టాలి కానీ దౌడు పడుతున్నారు. సరే కానీ ఈ గది ఎవరిది?
ఆ గది మా పెద్దమ్మాయి చింతామణి గది నాయన. కప్పేసిన కాడి నుంచి కలకల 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 ఆడిపోతుంది.
వాసన చూస్తేనే వాలిపోవాలనిపిస్తుంది.
వంగి లోన్ చూడండి.
చూసా, ఏమి గుత్తి బలుపులు ఏమి కర్ర బలుపులు బ్రహ్మాండంగా పెట్టించావే.
అంతేకాదు నాయన, సిరుగు ఫ్యాన్లు కొన్ని మిషన్లు కూడా పెట్టించారు.
అవి అవసరమేలే, వచ్చినాడు కొల్ల తప్పినప్పుడు స్విచ్ ఆన్ చేస్తే మిస్టర్ అదే పని చేస్తుంది.
దేనికో
సరే కానీ ఎక్కడిది బ్యాడ్ స్మెల్ ఎవరిది గది?
ఆ గది నాదేలే బాబు.
ఏ ఇలా బూజు పట్టించావే?
వెనక మధ్యలో వెంకటస్వామి ఉన్నప్పుడు నా గదిని రుద్ది రుద్ది శుద్ధి చేసుకుని ముందు ముందుగా వాడుకునేవాడు.
ఏ ఇప్పుడు ఆయన లేడా?
ఆయన లేకనే నాయన అద్దం లాంటి నా గది అడవిలాగా తయారైపోయి వాడకం లేక వదిలేసి తీరక లేక తీసేశాం.
లత్తప్ప, నువ్వు అట్లా ఫీల్ అయితేనే ఫెయిల్ అయినట్టే. వ్యవసాయమైన మానుకోవచ్చు కానీ వ్యాపారం మానుకోకూడదు. నలుగురు కూలీలను పంపిస్తా, కర్రకు చీపురు కట్టి బూజు తులిపించి బండలు కడిగి చున్నం కొట్టి చౌక చేయించు, రుచి ఆవిడ కని పనికి వస్తుంది.
ఊరు పొమ్మటుంది, కారు రమ్మడుతుంది. నాకు నా గదికి అందం అలంకారం ఎందుకులే నాయన. సరే కాని బాబు, గదులు చూశాను. గదులు అలంకారం చూడండి.
నామాల స్వామి, నాగేంద్ర స్వామి, నటరాజ అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఆ పక్కన ఒక పోలీస్ ఆయన ఫోటో పెట్టించకపోయావా?
ఆ ఫోటో దేనికి బాబు?
ఆ గుర్తుకి మీ వృత్తికి చిల్లికి చింతపండు అతికించినట్టు ఉంటుంది.
సరే కాని బాబు, అన్ని ఫోటోలు చూశారు. ఈ ఫోటో ఎవరితో చూడండి.
ఎవరిదా ఫోటో?
ఆ ఫోటో నాదే బాబు.
ఏందా ఫోజు? నువ్వేందో కాలు పైకెత్తినాడు, వాడు కూడా ఒంగోని పెడుతున్నాడుగా దండం.
అది నాటకంలో ఎండింగ్ సీన్ ఆయన.
ఓహో, ఎండింగ్లో బెండింగ్ అనమాట, చివర్లో రన్నింగేగా.
అల్లుడు గారు అడుగు పెట్టారో లేదో అప్పుడు ఎత్తతో హాస్యాలు
హాస్యం లేదు, అవును లేదు కానీ అమ్మాయి ఏది
వస్తుంది నాయన. తమరు వచ్చారని సింగారించుకుంటుంది.
సింగారించుకుంటుందా? షూటింగ్లకి ఏమన్నా
అదేమిటి బాబు అలా అంటారు? తమరు వస్తున్నారు అని తెలిసి షూటింగ్లకు మీటింగ్లకు పంపిస్తానా?
పంపించలే మరి, పిలిపించు.
అమ్మి నా సుబ్బారావు గారు నా సుబ్బారావు గారు అని ఒకే రీతిన కలవరిస్తేవి కదే. ఇదిగోనమ్మా వచ్చాడు నా వరాల కుప్పమ్మ కుప్ప.
ఏంది కుప్ప కుప్ప అన్నా అప్పు కోసమా ఏంది?
అప్పు కోసం అయితే నైసుగా తప్పుకుంటారా ఏమిటి?
తప్పుగా గొప్పగా ఒప్పుకొని తగిలించుకోవడానికి తగినంత ఐటమ్ ఉండొద్దు, వేస్ట్.
ఏం చెప్పమంటారులే బాబు.